కడప నగరంలోని రాజీవ్ పార్కు రోడ్డులో ఏకకాలంలో మూడు దుకాణాల్లో దొంగలు పడ్డారు. అర్ధరాత్రి సోనోవిజన్ మాల్ పక్కన గల కాంప్లెక్స్లోని కిరాణా దుకాణంలో, సిమెంట్ దుకాణంలో మరియు సెలూన్ షాపులోని పైకప్పు పీకి దుకాణాల్లోకి దొంగలు చొరబడ్డారు. విషయం తెలుసుకున్న వన్ టౌన్ పోలీసులు సంఘటన జరిగిన తీరుపై ఆరా తీసి విచారిస్తున్నారు. ఈ సందర్భంగా దుకాణాల ఓనర్లు మీడియాతో మాట్లాడుతూ.
చెప్పు.
ఈ రాజీవ్ మార్కు నడిబొడ్డున రాజీవ్ మార్క్ ఎదురుగా సెలూన్ షాపు, ఒక ఫ్యాన్సీ అంగడి, తర్వాత సిమెంట్ అంగడి, ఈ మూడు అంగళ్ళలో రాత్రి అర్ధరాత్రి పైన రేకులు కోసి దొంగ లోపలికి వచ్చేసి డబ్బులు, కొన్ని సిగరెట్ ప్యాకెట్, ఫ్యాన్సీ స్టోర్లో సిగరెట్ ప్యాకెట్లు,
సిమెంట్ అంగట్లో కొద్దిగా
అమౌంటు, షాప్లో ఒక ఇరవై ఐదు వేల దాకా అమౌంటు తీసుకొని పోయినారు.
ఏ షాప్లోనా?
కటింగ్ షాప్లో, తర్వాత ఫ్యాన్సీ స్టోరు, సిమెంట్ అంగడి.
సీసీ కెమెరాలు ఉన్నాయా?
సీసీ కెమెరాలు ఉన్నాయి. సీసీ కెమెరాలో కూడా రికార్డ్ అయింది. దొంగ కూడా కనపడుతున్నాడు. పోలీసు వాళ్ళు వచ్చి కూడా చూసినారు. కనుక్కుంటాం అనే విధంగా చెప్పినారు. దీనికి ఏదన్నా కొద్దిగా మాకు న్యాయం
న్యాయం.
న్యాయం చేయాల్సి.
చేయవలసిందిగా కోరుతున్నాను.
చెప్పు.
కడప జిల్లా నాయి బ్రాహ్మణ వాయిద్య కళాకారుల సంఘం జిల్లా అధ్యక్షుడు మాట్లాడుతూ, రాజీవ్ పార్కు కట్టపైన మంగళ షాప్లో ఎవరికి తెలియకుండా అర్ధరాత్రి వచ్చి ఒక దొంగ వచ్చి రేకులు కట్ చేసి దాన్ని డౌన్ దిగి వచ్చి ఇరవై ఐదు వేల రూపాయలు డబ్బు మంగళ షాప్లో దో దోపిడీ చేయడం జరిగింది. అధికారులు అధికారులు చెప్పడం ఏమనగా, పోలీసు ఉన్నత అధికారులు దీన్ని పరిశీలించి ఆ దొంగ ఎవరో పట్టుకొని బాధితునికి న్యాయం చేయాల్సిందిగా ఒక న్యాయ బ్రాహ్మణ సభ్యునిగా, అధ్యక్షునిగా కోరు కోరడం జరిగింది.
ఓకే.